తినేసారు కాబట్టి, మీరా రోల్ ఆవిడ తినేసింది కాబట్టి, యశోద రోల్ ఈవిడ తినేశారు కాబట్టి, అందరు కలిపి డబ్బులు తినేసాం కాబట్టి తింటూ ఒక వీడియో చేసి స్టార్ట్ చేద్దాం అనిపించింది. Sir ready?
మేమైతే ఇంకా తినలేదు, ఏదో అందరూ పెడితే. ఇవాళ ఇంట్రెస్టింగ్ ఏంటి, ఇన్ని రకాల ఐటెంలు తెస్తే.
అన్నీ తింటాను కొన్ని కొంచెం కొంచెం.
Very healthy.
అంశు గారు మీరు ఏం తింటున్నారండి?
సార్
ఏంటి, what you gonna be eating?
I'm, I'm starting with some egg, then I'll move on to other things.
I want, can I see the I mean, the world can see it.
No, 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 no. It's okay. It's just an omelette.
Why would you hide your foods from the camera?
But there's nothing. Okay.
Uh-uh. Let the world see your omelette.
Lovely omelette.
నేను అందరితో ఏం చెప్తున్నా అంటే, we have inter it's an international film. ఇది ఇంటర్నేషనల్ క్రూ ఉంది, international film sir, we have British actors ఉన్నారు.
Ritu గారు, జనరల్గా మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటండి?
అంటే
సో నాకు జాపనీస్ ఫుడ్ చాలా ఇష్టం.
Mm.
I love sushi and things like that, but nothing like basic అన్నం పప్పు. That's my comfort food.
అంటే చెప్పాల్సింది చెప్పేసి బ్యాలెన్స్ చేయడానికి అన్నం పప్పు.
No, I'm a big foodie, so I love trying different cuisines.
కానీ ఎప్పుడు మాతో కలిసి తినలేదు ఎందుకని?
ఇప్పుడు తింటున్నాం కదా, making up for it.
ఏంటి ప్రమోషన్స్లోనా?
అంటే
ఈయన అడగలేము జనరల్గా, ఎందుకంటే మనందరం హోటల్కి వెళ్ళి ఆర్డర్ చేసుకుంటాం, ఈయన హోటల్ పెట్టుకుని ఆర్డర్ చేసుకుంటారు కాబట్టి మనం ఆయన పెద్దగా అడగకూడదు.
Actually, I'm curious to know what uh, what food you like, because I don't think we've ever spoken about this.
Yeah, we haven't.
really అంత
About food,
But we
మాట్లాడుకున్నారు ఫుడ్ గురించి మాట్లాడుకోలేదా?
we I I, I feel like about food.
we had Asian food. We had Asian food together at uh, Vizag.
Oh yeah, while while we were shooting for Vizag,
వాళ్ళిద్దరు Separate international
It was like a Chinese slash Japanese sushi.
yeah. Yeah, we had Japanese, yes.
Towards.
She's very uh, like strict with her diet.
Yeah.
You know, she eats like healthy food and like clean food.
Yeah. Mm.
మరి మీరు
What do you mean?
That's true.
We all eat bad food.
No, I, I'm
unhealthy food
She's she's a lot more particular, I feel.
I'm very particular.
Have you ever eaten sweets?
కాదు
Like I've never seen you eating like.
I n- nearly finished that box of mithai that your you and your mom got.
<laughs> Oh, you did?
The, solo. It didn't. It
అంటే Basic
Indian mithai.
didn't make it to London. Only the brownies made it to London.
కాదు, ఈవినింగ్ అందరూ బయటకు వచ్చి తింటున్నాం, మధ్యలో లంచ్ బ్రేక్లో మీరు కూడా జాయిన్ ఉన్నా.
Hmm. Hmm.
నో, నేను బయట తిన్ను.
<laughs> See, that's what I mean.
even even కాదు కాదు ఈవెన్ మా లాన్లో పార్టీ ఇచ్చినా కూడా ప్లేట్లో పెట్టి ఇంట్లోకి వెళ్ళి తిని వస్తుంది అంట.
<laughs> Clean eating. That's what I mean.
seriously joke కాదు, she said that.
Biggest luck for me is I don't know taste that much. అంత బాగానే ఉంటాయి.
ఓ కాదు సార్, హోటల్స్ పెట్టుకుని ఈ మధ్య కొత్తగా రోబోట్స్తో స్టార్ట్ చేసారండి.
నాకు నచ్చలేదంటే కనుక వరస్ట్ కదే అంత.
మొన్న నైట్ వచ్చాం మేము ఇక్కడికి, వస్తే ఇవన్నీ రోబోట్ చేసింది అన్నది. ఇప్పుడు అది బాగా చేసిందని చెప్పాలా, బాగా సెట్ చేశారని చెప్పాలా, నాకు అర్థం కాలేదు.
చిన్నప్పుడు as a family when we used to travel, my parents used to crave for Indian food. So నాకు మా అక్క కనిపించేది లైక్ ఏంటి ఇంత దూరం వచ్చాము, why are they craving you know Indian food? But now I understand like how much like we don't value Indian food enough, I feel.
Mm. It's home comfort food, even for me.
Like I start missing Indian food.
Indian, always, always.
Yeah.
Even at home, we just eat Indian food.
Where did you grow up?
Hyderabad.
అన్న, మనం ఇప్పుడు జర్నీ చేస్తున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక దాబా దగ్గర లేకపోతే వేరే స్టేట్లో ఎక్కడ వెళ్ళినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా మనం చిన్న ఇడ్లీ బండి, చిన్న పాకలో ఇడ్లీ కోసం వెళ్తాం సార్. మీకు గుర్తుండి అలా అన్ఎక్స్పెక్టెడ్గా తిని అది అమ్మ భలే ఉంది అన్న ఫీలింగ్ ఉన్నది ఎక్కడుంది గుర్తుండి?
రొటీన్ లవ్ స్టోరీ షూటింగ్ చేసేటప్పుడు రిషికేష్కి వెళ్ళాం. షూటింగ్ మొత్తం అక్కడే. మాది ఆ టైంలో మరీ ఎక్స్ట్రీమ్ స్మాల్ బడ్జెట్, చిన్న క్రూ, ఇష్టానికి కొడుతున్నాం. సో మాకు పెద్ద రెగ్యులర్గా ఫుడ్ ఇదే ఉండదు. అందరూ డైరెక్టర్, నేను, రెజీనా, కెమెరామెన్ ఒకే కారులో వెళ్తుంటాం. దారిలో ఎక్కడ దొరికితే అదే ఫుడ్. నెక్స్ట్ షార్ట్కి వెళ్ళిపోతాం. అక్కడ నాకు ఈ ఆలు పరాతాలు అలవాటు చేశారు. లైక్ అక్కడక్కడ వేడి వేడిగా చేసిస్తారు, instant food sir, it's so good. నువ్వు చెప్పగానే ఫస్ట్ గుర్తొచ్చింది అదే. So I think
మీరు అసలు మనం బయట దిగి పాకలు కేకలు అవన్నీ
<laughs>
Actually, నాకు like I forgot to mention, like I love dosa as well. I can eat dosa for breakfast, lunch and dinner also.
same.
This is lovely.
actually
నాకు ఇడ్లీ కూడా చాలా ఇష్టం. Like idli with
The
నాకు జ్వరం వచ్చినప్పుడు ఇష్టం.
నెయ్యి and powder and all that.
chutneys, peanut chutney.
నేను అప్పుడప్పుడు I eat South Indian breakfast items for dinner also.
Okay sir, మీకు సార్ ఎనీథింగ్ స్పెసిఫిక్ వేరే కంట్రీలో కానీ మన ఇక్కడ లొకేషన్కి వెళ్తే ఎక్కడన్నా?
I like non veg. Like non veg కాదు, I'm a pure non vegetarian మామూలుగా అయితే. అందుకని
ఇంద్రసేనారెడ్డి కాశీలో ఉన్నట్టు ఇప్పుడు vegetarian. We both had mirchi masala అన్న, మన వైజాగ్ బీచ్ దగ్గర we had road మీద చేత్తో కలిపి మిర్చి మసాలా ఉంది కదా, నేను ఊరికి అసలు ఈవిడ తీసుకెళ్ళినప్పుడు పెట్టా, తెగ తినేసింది,
Oh yes, what was that? It was delicious. Some street food.
Vizag Vizag చీకులు
Yeah.
నాకంటే బాగా తినేసింది.
sir, Vizag liver చీకులు సార్.
చికెన్
ఎలా చేస్తారు అవి?
రోడ్డు మీద కాల్స్తారు
సార్ మన గ్రిల్ లాగా సార్, మన కోల్ పెట్టి పైన సోలో కింద కోల్ పెట్టి
కోల్ కోల్ పెడతారు కింద.
grill liver sir, grill chicken liver, oh mutton liver.
We can do it.
చీక్లు robot చే
Robot
ఏం
ఏమండి
చేయలేదు.
చేయలేము.
ఏమండి నేను భోజనం గురించి మాట్లాడినా కూడా బిజినెస్ ఆలోచిస్తున్నారు సార్, నేను ఘోరం.
Sandeep uh, being his um, usual selfless, selfless person that he is.
selfless అది. సబ్బా, ఈవిడ వచ్చింది కానీ నేను ట్రాల్ చేయడానికి ట్రై చేస్తుంది.
Like, I am saying nice things also, you are ta- saying troll.
నీకు మంచి విషయాలు చెప్తే ట్రాల్ చేస్తున్నట్టుంది.
చాలా రేర్గా
Thank you.
తిట్టినా నేను పెద్ద ఫీల్ అవును.
చెప్తుంటారు కదా, చాలా రేర్గా చెప్తుంటారు కదా.
Wait, need some other rice, wait, that's too.
That's why that's why I wanted Anshu beside me so that we can be a team and like bully you both.
No, if you boys become a team, we will not even exist in that game. One second.
So be careful.
I want somebody to try that pulao అన్న.
He's so considerate.
బయట పులిహోర ఉందన్న, if somebody wants to eat.
He's such a such a wonderful co-actor.
You're such a, yeah, such a great co-actor.
కావాలన్నాడా sir?
అలాగే అంత వెజిటేరియన్ అయితే మాత్రం మరి పులిహోర దద్దోజనం.
కావాలని అన్నాడు ఏంటి సార్? మీకు అర్థం కాల, మనోడు వేరే టైమింగ్లో పనిచేసాడు.
Sir
ఇది నాకు మాత్రం అర్థమైంది.
ఓకే,
అదే సార్ ఇప్పుడు సినిమాకి
రై రైట్ రైటర్ కాదు కాదు రైటర్లను పక్కన కూర్చొని కొంచెం కష్టంగానే ఉంటుంది.
ట్రాన్స్లేట్ కూడా చేయలేము. అయ్యో అమ్మో.
అన్న సినిమాకి వద్దాం. ఏంటి how it happened అన్న ఫైనల్లీ ఇప్పుడు చెప్పండి, ధమాకా ఎలా వచ్చింది మీ లైఫ్లోకి?
oh ఫైనలీ ఎంతసేపు
దమ్మక్క ఏంటే ఏంటే ఏంటిది?
సారీ మజాకా సార్.
ఏ బాబు మేము ఇవ్వలేదా?
బాబు, మాకు నువ్వు ధమాకా అనడంలో ప్రాబ్లం లే, మళ్ళీ ఐపీ రైట్స్ కేసేస్తానంటున్నారు.
Sir, sir's voice is echoing.
Sir's voice just echoed.
అంటే రిలీజ్ దగ్గరికి వచ్చింది కదా సార్, అది బ్లాక్ బస్టర్, ఇది బ్లాక్ బస్టర్.
ఏ కాదు, till now your Dhamaka duo
అవును
They've not moved on.
Mazaka duo అవుతారు.
అంతేనా?
They've not moved on yet.
beyond
మీరు ఎలా అవ్వమంటే అలా అయిపోతాం సార్, ఎలా అవ్వమంటే అలా అయిపోతాం.
ఇదే తప్పదు, అయిపోయి అయిపోతా వద్దే.
ఏదోటి అయితే చాలు, ఏదోటి అయితే చాలు అని.
చెప్పండి అన్న, మజాక్ ఎలా వచ్చింది, ఏంటి సంగతి?
మా దగ్గర సినిమా అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నా దగ్గరికి ఎలా వచ్చింది అడుగుతున్నావా? రెగ్యులర్గా పర్సన్ ఏ కథ రాసుకున్నా సెంటిమెంటల్గా వచ్చి ఫస్ట్ నాకు చెప్తారు సార్, నేను సూపర్ అంట, ఫ్యాంటాస్టిక్, సందీప్ అన్న బాగున్నా అంటే బాగుంటుందని చెప్పి ఇంకొకరికి చెప్పి ఓకే చేసుకుంటాడు.
కంటిన్యూడ్.
ఈసారి మాది మాకే కుదిరింది
మా సర్కిల్లో జోక్ ఉంది సార్, ఒక కథ ఏదన్నా మా మా అసిస్టెంట్లు అంటుంటారు, ఒక కథ ఏదన్నా ఎక్కట్లేదు ఒకసారి సందీప్ చెప్పి సీరియస్గా అంటారు మా వాళ్ళు.
సార్. మాకు కూడా చాలా కథలు ఉన్నాయి సార్.
ఇప్పుడు సందీప్తో whenever Sandeep sent me story, అది సినిమా అయితే కనుక it's a blockbuster అంతే.
నేను చేసింది లేదనేది
తను చేసినా చేయకపోయినా పంపించాడంటే నేను ఓకే చేశానంటే ఇక తర్వాత తను చేసినా ఎవరు చేసినా
స్టోరీస్ నేను ఎలా ఫుడ్ ఎలా చూస్ చేసుకుంటా, నేను కూడా ఫోర్ స్టోరీస్ అలా చూస్ చేసుకుంటాడు. ఎందుకంటారు?
Because uh, he knows what people want కదండి, అందుకే ఆ టైటిల్ పీపుల్.
వినిపిలా, ఎడిట్ మొత్తం వినిపించలే, నేను మర్చిపోయాను బిట్టు, ఆ కంటెంట్ మర్చిపోయాడు కాన్వర్సేషన్లో పడి.
అది కాదు అది కాదు
అందుకే అందుకే ఆ ట్రాక్ రికార్డ్ అంత
నేను
But he is.
బాగుంది.
మళ్ళీ మళ్ళీ అంటా sir.
సందీప్, మీరు you are talking and I'm seeing on live ఇది టీజర్ లాంచ్ అనమాట. సడన్గా పీపుల్ స్టార్ అంటే I only named, ఎందుకనేది ఆయనకి తెలియదు. She told now.
You are actually a people star. I've seen you with people.
I'm very embarrassed.
No, please don't be. Own it and enjoy it.
Thank you.
ఇంకా అయిపోయింది అన్న, నెక్స్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ మీతోనే ఉంటుంది అది, మీరు వద్దన్నా కూడా మీతోనే ఉంటుంది అది.
అంటే సంతోషం.
Very good thing about Sandeep that he involves so much in his films.
Mm.
Like he wants to give the best output to the audience.
నేను ఈ సినిమాలో రెండు చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు నోట్ చేసింది ఏంటంటే, అంశు గారు జనరల్గా మామూలుగా నాకు ఫీలింగ్ ఉంటుంది, నేను ఎక్కువ మాట్లాడతాను అందరూ అంటారు. నేనే సైలెంట్ అయిపోయి కామ్ అయిపోయిందంటే అంశు గారితో, అంటే అప్పుడప్పుడు నేను ఓకే మీరు అయిపోయాక చెప్పండి అంట. సర్ప్రైజ్ ఫ్యాక్టర్ ఏంటంటే వర్మ గారు కూడా చాలా ఎక్కువ మాట్లాడతారు. ఈ సినిమాలోనే మాకు డిస్కవరీ అయింది. It's very welcome discovery.
I think there's more to me than just this. I think there's more to me than just this. How much I talk, whether I talk less, whether I talk more.
Just avakaya chicken.
You know, Ritu is such a...
There's, there's so much more to me
There is, it comes in
There is.
than...
conversation.
She's such a deep...
What is my tell us? Huh?
She's such a deep person.
Hmm.
Very... She's just...
Yeah.
She's a vibe. Trust me, you really need to have that one-to-one.
He, he also used to say that about me.
Did he
Vibe.
He used to say like, Ritu, your vibe and all that, right?
used to? Why have you stopped?
Vibe Varma.
Like for my...
She is.
Used to Ritu Ritu vibe Varma.
<laughs>
ఆవిడ ఆవిడ కాంప్లిమెంట్ అని గుర్చేది
She's just... She's just... You're just undercover.
I got stuck.
She's an undercover one.
మొన్న ఈ మధ్య సినిమా మొత్తం చూశారు, విన్నదానికి చూసిన దానికి ఎలా ఉంది, ఏంటి పరిస్థితి?
ఎంజాయ్ చేస్తాను చూసినంతసేపు, వినేది నాకు ఎందుకు గుర్తుంటుంది ఇంకా.
చూసినంతసేపు ఎంజాయ్ చేసిన హ్యాపీగా ఉన్నప్పుడు, ఒకవేళ చూసినంతసేపు ఎంజాయ్ చేయలేదనుకో, విన్నదంతా మళ్ళీ రీకలెక్ట్ చేసుకునేవాడిని.
గుర్తు విన్నది మర్చిపోయావంటే
నా సార్ హైలైట్ ఏంటంటే సార్ మీకు నచ్చుద్దే నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను సార్. ఈవిడ డబ్బింగ్ చేసి message, hey it's actually very nice అంటే it's actually very nice doubt ఉంటుందా,
ఏమండి ఏంటంటే ఇది పాపం
I didn't say that. I said the scenes have come out very good.
hey it's actually come out very good అంటే ఓ
Hey, I didn't say.
కాదు, అంతకుముందు బ్యాడ్ అనుకునేవాళ్ళ?
No, not at all. ఒకసారి అసలు నేను షూటింగ్ స్పాట్లో I don't see the footage అండి.
అవును
సో డబ్బింగ్ చేస్తున్నప్పుడే it was the first time.
మీరు మా మొక్కలే చూడరండి, ఫుటేజ్ చూస్తారు.
అన్న, త్రినాథ్ గారి గురించి మీరు తిన్న ఫుడ్లో ఆయన ఎలాంటి వాడు చెప్పండి.
కరెక్ట్గా అన్నీ ఒకే ప్లేట్లో తింటే అదే ఆయన ఆయన తింటాడు కూడా అలాగే.
మంచి స్పైసీ.
నిజార్
ఇక్కడున్న ఫుడ్లోనైనా లేకపోతే yeah
ఏ కాదు, ఇవన్నీ సింపుల్. ఈ వెజ్ ఫుడ్ అంతా తీసి అవతల పారేస్తే తిన్నారు
తిన్నాడు కాదు సార్,
తిన్నారు కదా.
సింపుల్.
ఆయన ప్రతి దానికి న్యాయం చేస్తారు. మీరు లంచ్ టైంలో నేను చూశాను కదా, కడుపు ఫుల్గా నిండిపోయినా ఎవరో ఇంటి నుంచి ఒక డిష్ తెచ్చారంటే తప్పకుండా దానికి నెయ్యి వేసి అన్నం వేసి తినేసి ఆ తృప్తినిచ్చి వెళ్తారు. Sir is actually very cute simple man. What I really like about him ఆయన చాలా సింపుల్ మనిషి. Is sweet cute, బాగా తినాలి Food.
అంటే he enjoys life. That's what.
He's always happy.
very good energy.
He's just high energy, happy, cute, just sweet.
Yeah, very good energy.
అదృష్టం వల్ల ఉండాలంటే
ఇంకా నిజార్ నిజార్ అన్న కెమెరామ్యాన్
అదే నిజారు ఇక్కడ ఎక్కువ టైం తీసుకునే కలర్ఫుల్ డిష్ ఇది
Man of few words.
బబుల్ గమ్
బబుల్గా అమ్మ.
Nothing like that.
Hello okay
He he's like very like super cool.
మన
He's cool.
Yeah, exactly.
Yeah, he's a cool dude.
Like
Like,
name the dish, you compare with the dish నా.
he doesn't even have to say anything much.
మీకు తెలియని ఒక వ్యక్తి గురించి.
Oats actually home cooked oats.
Very Western.
Music director Leon అన్న.
మ్యూజిక్ డైరెక్టర్ లియాన్ అయితే మాత్రం I give it one my favourite dishes. అబ్బాయి నిజంగానే చాలా సర్ప్రైజ్ చేశాడు ఈ సినిమాలో. మటన్ కూర ఏది ఉంది, ఏ మటన్ కూర ఉంటే అదే, మటన్ బాగా అయితే అదే అని I give him that effort.
భూపాల్ గారు, లక్ష్మీ భూపాల్ గారు మటన్ పొలం.
నేను సర్ప్రైజ్ చేశాడు చాలా.
సరే, the most crucial question అన్న, రాజా గారిని ఏ డిష్తో పోలుస్తారో చెప్పండి ఫస్ట్. రాజేష్ దండా
మొత్తం.
ఈ ఫుడ్కి వచ్చిన బిల్లుతో ఈ ఫుడ్ వచ్చిన బిల్లుతో పోలుస్తా.
ప్రొడ్యూసర్ రాజేష్. అండ్ నాకు మీది రాజా గారిది ఫ్రెండ్షిప్ గురించి తెలుసుకోవాలని కోరికగా ఉంది.
అదే టామ్ అండ్ జెర్రీ ఫ్రెండ్షిప్
చెప్పండి సార్.
నాకు ఒక మెసేజ్ వస్తుంది, అర్జెంటుగా ప్లీజ్ కాల్ మీ. నేను ఎక్కడో ఉంటాను, అయిపోతుంది.
నా మెసేజ్ పెట్టింది నేను.
ఓకే, కాల్ చేద్దామని నెక్స్ట్ డే మార్నింగ్ వరకు. కొన్నిసార్లు ఏంటంటే రెండు సార్లు మూడు సార్లు అంటే నేను కాల్ చేస్తాను ఏదైనా something. So if I'm somewhere I'll tell I'm outside. Next day morning I call Sandeep, నేను కాల్ చేశాను, అయిపోయిందండి సారీ.
ఏం చెప్పు
ఇతను నవ్వుకుంటున్నాడు కానీ సగం గొడవలు పెట్టి తినేశారు. మా గొడవ పెట్టి కావాలని కాదు, అక్కడ పనులు జరగకపోతే అన్న నువ్వు చెప్పు అంటాడు, నేను సరే అని వెళ్తా, మనోడు రియాక్ట్ అవుతాడు, నేను రియాక్ట్ అవుతా.
మేము అన్ని బాణాలు వాడతాం, మేనేజర్ బాణం, కోఆర్డినేటర్ బాణం, అన్ని తప్పపోతే హీరో బాణం.
సో బేసిక్లీ రాజాకి నాకు ఉన్నానంటే ప్రేమ ఎంత ఉందో దాని మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా నాకు అంత ఉంది.
అదే
నాకు ఇక్కడ ఉండే తేడా ఏంటంటే yes very proud of him for what is doing today. ఎక్కడ మొదలుపెట్టాడు ఇవాళ వచ్చి ఇక్కడ దాకా వచ్చిన దానికి అఫ్కోర్స్ అనిల్ గారు కూడా ఇంచుమించు బిగినింగ్ నుంచి రాజా తెలుసు.
యా
So very proud of where he's come, but I feel like potential ఇంకా ఉంది అని ఒక రీజన్ ఊరిని ఎప్పుడు దుబ్బులు పెడుతుంటాను తప్ప ఇంకేం లేదు.
వెరీ అది మళ్ళీ నేను ప్రొడ్యూసర్ని దొబ్బులు పెట్టా, నా ఫ్రెండ్ ఫ్రెండ్గా దొబ్బులు పెడతా, ప్రొడ్యూసర్గా నేను ఆయన రాజా గారని అంటాను.
ఆయన మనం ఎలా తిన్నామో అలా తింటుంటాడు ఆ దెబ్బలని. సార్ మీరు ఫోన్ చేసి ఏం చెప్తుంటారండి రాజా గారికి అప్పుడప్పుడు?
అంటే ఫోనే చేయరండి.
We did have some phone conversation
అయిందా?
No.
ఎప్పుడో.
ఏమండి అడగండి సార్, మధ్యలో అన్నిటికీ తెలిసిన నేను ఒక్కడే ఉన్నాను.
నేనా సార్? మిక్స్ కొంచెం.
చెప్పు.
జనరల్ షూట్ గురించి అంత బాగానే జరుగుతుందా, you comfortable, topics like that.
అది కంఫర్టబుల్ అంటారా? I don't think so. He won't say that word comfortable.
ఆ.
అలా కాదు కంఫర్టబుల్ అంతవరకు అది కాదు కంఫర్టబుల్ వర్డ్.
కంఫర్టబుల్గా ఉన్నారా?
ఎందుకంటే ఒకసారి నా ఏదో ఇష్యూలో I talk something, కోపంగా మాట్లాడేశాను. కాసేపు అయిన తర్వాత కాల్ చేశాడు, సార్ ఇందాక ఏదో వర్డ్ మాట్లాడారు అదేంటి?
నాకు ఇది రెగ్యులర్ సార్. నేను సడన్గా ఫోన్ చేసి సడన్గా సీరియస్గా చెప్తుంటాను, ఇది చేయాలి ఇది చేయాలి చేయాలి, it's very nonchalant the way you guys behaving అంటే, బ్రో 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 ఏదో అన్నారు అన్నాడు. గుర్తిట్లేదు స్వామి, ఓకే ఎలా చెప్తా, నిన్న అయిందిగా ఫండ్ ఇది అన్నా కదా అంటే అయ్యా.
రవితేజ్ గారిది you guys అంటే ఏ గాయకి అంటే గొప్ప.
ఇలాగ ఒకసారి ఇలాగే సెట్లోని అంశు తన ఫ్లోలో ఆవిడ ఉన్నారు. ట్వంటీ మినిట్స్ అయిపోయింది సార్. ట్వంటీ మినిట్స్ నుంచి అంశు మాడుతున్నారు. I'm not kidding, twenty minutes plus non stop మాడుతున్నారు.
పాజులు కామాలు ఫుల్ స్టాప్స్.
రాజా ఏమో
ట్రాన్స్లేటర్ ఉందా ఇక్కడ?
అంటున్నాడు, కాదు ఏదో కొడుతున్నాడు. ఒక పాయింట్ నేను ఆపి, రాజా నీకేమర్థం ఏం చెప్పాను బ్రో, నాకేం అర్థం కాలేదు బ్రో, చెప్పొద్దు బ్రో అంటున్నాడు. సో
Anshu గారు, ఈ సినిమా నుంచి you know take home కానీ you are proud of కానీ which scene
నేను చేయగడుకు
Which scene?
Which scene? Oh
Obviously, a few scenes that are quite close to my heart, um, but there's one in particular that we shot in Vizag in the evening. It's like a night scene. It's a very emotional. I'm angry, frustrated, sad, very emotional. It's just a mixture of emotions. Um, that was slightly challenging, but I was really up for that challenge and I really enjoyed. I enjoyed that scene.
మీకు
నాకు డెఫినెట్లీ సెకండ్ హాఫ్లో రావు రమేష్ సార్ అండ్ నా మధ్యలో ఉన్న scene,
పటేల్.
Yeah, I, yeah, really nice.
the yeah Patel scene. So that's a very special scene and ఒక సింగిల్ టేక్లో చేసాం మేము. And Recently sir dubbing చేస్తున్నప్పుడు కూడా he got very emotional watching that scene and call చేసి పర్టికులర్లీ చెప్పారు, చాలా బాగా చేసావు, ఆ ఒక్క ఎక్స్ప్రెషన్ ఇచ్చావు ఆ సీన్ ఎండ్లో.
Mm.
I think that
That's Prasanna sir's favorite scene as well.
Actually I want talk about that scene. ఇప్పుడు చెప్పలేదు కదా, మాట్లాడలేదు కదా. సీన్ వచ్చింది, సీ మళ్ళీ లాగ్ లాగ్ కట్ చేయాలి కట్ చేయాలి. ఆనెస్ట్లీ
చెప్పండి, ఆ సీన్ అలాగే రాయబడింది.
లాగ్ లాగ్ కట్ చేయాలి కట్ చేయాలి. సడన్గా పట్టీలు అనగానే డ్రాప్స్ స్టార్టెడ్ ఫామ్.
ఉమ్. ఉమ్.
పక్కన ఏమైనా ఉన్నాడా పక్కన ఏమైనా ఉన్నాడేమో అనుకుంటా change the movie.
ఉమ్. Um.
Mean both of the both scenes is the garage scene you're talking.
నా నా కెరియర్లో top two మూమెంట్స్లో Compliments.
That, that was,
నా కెరియర్లో టాప్ టూ కాంప్లిమెంట్స్లో ఒకటి ఏంటంటే ఈ సీన్ డబ్బింగ్ చెప్పి రావు రమేష్ గారు ఫోన్ చేశారు.
Please not
ప్రసన్న గారు మీరు నన్ను ఫాదర్లా ఫీల్ అవుతారు కానీ ఈ సీన్కి సార్ మీకు పాదాలకు నమస్కారం సార్ అని ఫోన్ చేసి. Such a big
నాకు కూడా చెప్పారు. He said, in my sixteen years of working experience ఇలాంటి సీన్ నేను ఎప్పుడు చూడలేదు, ఇది మజాకా పట్టీల సీన్ అని గుర్తుండిపోతుంది అని చెప్పారు.
That's
yeah
I was like, oh my God, that day I was just like, he made my day.
wow. That is such a special scene. That that is really like,
Yeah yeah
No, the way the scene came up, చెప్పాను లాగ్ లాగ్ మన అంతే, forget forgot and never told about that one also.
yeah.
yes అన్న మీకేంటన్నా ఏ సీన్ మీకు ఈ సినిమాలో?
నేను సినిమా చూసినప్పుడు కూడా పట్టిన సీన్ అన్నాను, గుర్తుందా?
ఆ, మీకు మీది ఉమ్.
నా సీన్ సార్. ఆనెస్ట్లీ స్పీకింగ్ నాకెందుకో బస్ సీన్ చాలా ఇష్టం, ఎందుకంటే అలా నేను చేయలేదు కాబట్టి.
హా, అదే ఆ.
నాకు ఆ టైప్ ఆఫ్ ఒక హై ఎనర్జీ ఫన్ సీన్స్ వచ్చి మాట్లాడడం, అదో మనం ఇప్పుడు ఒక మూడు సార్లు నువ్వు అలాంటి నాకు నాలుగు మొన్నలాగా చెప్పి వెళ్ళిపోయి అవి నాకు కాకుండా పోయినాయి కదా, మళ్ళీ అది మన చేతికి వచ్చేసరికి
ఉమ్. తినాదిగా
మూడు సార్లు మూడు సార్లు మూడు సార్లు
బాగుంది. వేరే వేరే సార్, వేరే ఇది సార్,
వేరే
మూడు సార్లు కాదు,
రెండు సార్లు సార్
ఆ.
నాకే మూడు సార్లు చెప్పారు.
ఇంకెక్కువైనా పెంచుతారేంటి సార్?
మూడు సార్లు ఏంటి, నాకే మూడు సార్లు.
ఊరుకోండి సార్, పెంచుతారు ఇంకా జరిగింది చాలు.
పెంచారు. ఓకే, ఇప్పుడు ఆ సీన్ నాకు మా ఇద్దరు ఇంటరాక్షన్లోని I like it, the one in the bus
yeah
ఆ, త్రినాథ్ గారు
కాసేపు ఆ ట్రైన్లో
And I was so surprised. He had so many dialogues that day. And ఇలా గుర్తుపెట్టుకొని he was just saying them. I was like very surprised. I no, but like the energy was like on point and everything.
నేను ఏం చెప్తానో నాకు తెలియదు కాబట్టి ఏ ఏం చెప్పాను అంటే
It was
thank you sweet, thank
um.
a lot of fun to do it.
Trinath గారు ఆ సీన్ సాయంత్రం ఎడిట్ చూసి నాకు ఫోన్ చేశారు, సార్ కళ్యాణ్ బాబు సీన్ చూసినట్టు అనిపించింది సార్ నాకు అన్నాడు.
you.
మీతో కూడా అని ఉంటారు ఆ మాట ఫోన్ చేసి.
అన్నారు నేను ఫోన్ చేద్దాం మాట్లాడు
ఆయన చాలా మా ఇద్దరికి ఆ- ఆ అలాంటి సీన్లు చాలా ఇష్టం పర్సనల్గా. మా ఇద్దరు ఫేవరెట్ హీరోయిన్ మీదకి వెళ్ళి ఎక్కేసి ఏది పడుతుంది అనేసి
అలా లైక్ బేసిక్లీ మనం ఒక రూల్ బుక్ ఉంటుంది కదా, ఇవి మాడొచ్చు ఇవి మాడకూడదని.
ఈ మాట. ఆ.
అసలు ఆ వల్నరబిలిటీ లేకుండా ఇష్టానికి మాట్లాడే ఒక విషయం అది క్యూట్ కనిపించేది నాకు ఇష్టం సార్. నాకు వీళ్ళ సినిమాలో అన్నింటిలో ఒక సీన్ అలాంటిది ఉంటుంది, నాకు ఇష్టం. సో ఈ సీన్ చెప్పినప్పుడు అది లైక్ ఓయి
నన్ను అడగట్లేదండి,
చెప్పండి సార్. నన్నే ఎవడు అడగలేదు సార్, నేను ఎవరు చెప్పను సార్.
నువ్వే ముందు ముందు కడతారు.
సరే చాలా క్వశ్చన్లు అడిగాను, రిటర్న్లో ఎవడన్నా అడుగుతాడేమో క్వశ్చన్ అని అడుగు చూస్తున్నా.
ప్రసన్న నీ ఫేవరెట్ సీన్ ఏంటి
ఆ, మీరు చెప్పండి సార్.
నన్ను అడగాల్సింది ఏంటంటే ఏ సీన్ ఇష్టం లేదండి.
ఏ సీన్ ఇష్టం లేదు సార్?
రెండు సీన్లు చెప్పుకోలేను, థియేటర్లో బ్లాస్ట్ అవుతాయి.
ఉమ్, ఆ రెండు
నాకు ఇష్టం లేదు. ఏదైనా ఉందా అంటే రెండు సీన్లు ఉన్నాయి, థియేటర్లో బ్లాస్ట్ అవుతాయి, కాకపోతే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అనగానే త్రినాథరావు గారు ఆ సీన్ అండి అన్నారు. ఆ సీన్ ఎలా పట్టారు? సార్ సార్ ఆ సీన్ సూపర్ కదండి. సూపర్ అండి, కాకపోతే కొంచెం రెండు సీన్లు మాత్రం, ఆ రెండు సీన్లే, ఆ రెండు సీన్లు
బట్ సినిమా మొత్తంలో ఆ రెండు సీన్లే టాప్.
సార్? మీరు రెండు సీన్లు అంటున్నారు సార్, నేను రెండు డైలాగులు మార్చమంటేనే మార్చారు సార్. రెండు వారాలు కుస్తీ పట్టాలి. ఓకే, ఈ రెండు డైలాగులు బాగాలేవు, ఇవి వద్దు.
ఏ మాట కా మాట For all their movies, బయట మూవీలు అని కూడా చెప్పలేదు, in all this dialogues are the best.
అనాలంటే Sir
Thank you.
This dialogues are the best.
Yes
అంటే సరదా సరదాగా ఉంటుంది, సడన్గా పోకింగ్ ఉంటుంది కదా.
సార్, నేను ఇంకోటి నమ్మేది ఇంటెంట్ సార్. నేను ఎప్పుడు I work with someone, the one thing I very conscious look is ఆ సినిమా పట్ల వాళ్ళ ఇంటెంట్. నేను రేపు దీని రిజల్ట్ ఇవన్నీ పక్కన పెడితే చేసే పని రెండు వందల శాతం బ్లడ్ పెట్టేయాలి అని ఒక ఉద్దేశం ఏమైతే ఉంటుందో అది నేను డే వన్ నుంచి ఎప్పుడు ప్రసన్నలో చూశాను. ఇన్ఫ్యాక్ట్ ఈ సినిమాకి నేను కొంచెం భయపడ్డాను, ఎందుకంటే నాలుగు ఇట్లు ఇచ్చారు బ్యాక్ టు బ్యాక్ కాంబో, కానీ రిలాక్స్ అవుతారేమో అనుకున్నా. లేదు, నన్ను మామూలు నష్టపెట్టలేదు, నేను హ్యాపీ ఫీల్ అయ్యా. ఓకే సర్లే, నా నన్ను నష్టపెట్టడానికి ఒక మనిషి ఉన్నాడంటే అది మంచి విషయమే మనం, లేదంటే నేను ఎక్కువ తిరిగి నేను పెడుతుంటే ఏమైంది ఏంటి అనేది. So it's very happy, that was very bless. ఈ సినిమాకి నిజంగానే నేను మరి మనం ఇంట్రెస్టింగ్గా చూస్తే భైరవకోన తర్వాత మనం అనుకోవడమే లేదు, నెక్స్ట్ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ కావాలి అని కాన్షియస్గా అనుకున్న విషయం ఇందులో అన్నీ కుదరడం రియలీ హెల్ప్.
అవును.
అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అంటే మామూలుగా ప్రసన్న సినిమాలు అన్నీ కూడా ఇప్పటిదాకా ఎక్కడో తెలుసో తెలియకుండా నా బీట్లో ఉంటాయి తను చెప్పే డైలాగులు అన్నీ. అసలు నా బీట్లోనే లేని డైలాగుల సినిమా ఇదే. So I had to again come into it, వేరేలా ట్రై చేసి that lot of fun.
First time లైఫ్లో ritu varma గారు నన్ను ఏదో అడగాలనుకున్నారు, అది ఎప్పుడు అడుగుతారా అని టెన్షన్తో ఉందండి.
అడగండి.
కానీ నేను అడిగింది అడగకండి.
But I I want say nobody does comedy as good as Prasanna garu.
Telugu Telugu Telugu
అది నేను తెలుగులో ఎలా
Yes.
అంటే కాదు కాదు రైట్స్ కామెడీనా డస్ కామెడీనా రెండింటికి చేద్దాం.
చెప్పాలో తెలియదు. Does and writes also.
He's, he's, he needs to be in front of
does also sir. మనోడు
సెట్లో he's always like
the camera.
ఇప్పుడు మీరు పేపర్లో సీన్ ఏంటని చూస్తే చాలా సింపుల్గా ఉంటుంది. మనోడు ఏదో బీట్లో చెప్తాడు, అది వర్కౌట్ అవుతుంది. అండ్ త్రినాథ్ గారు మనం తీసి ఒప్పుకోరు మళ్ళీ. ఆయన ఆయన అప్పుడప్పుడు సడన్గా ఆయనకి పట్టుకుంటుంది, పద్దెనిమిది టేకులు వెళ్తాయి. బట్ ఆ ఒక్క డాట్ ఆయన అంత పర్ఫెక్ట్గా నా స్పెసిఫిక్ ఉంటాడు ఆయన.
నేను యాక్ట్ చేస్తూ రాస్తా సార్, జోక్ రాయను, యాక్ట్ చేస్తూ రాస్తా. అందుకని అది ఆ టైమింగ్కే వర్కౌట్ అవుద్ది. ఇంకో టైమింగ్లో చేస్తే ఇందులో జోక్ ఫస్ట్ అది ఫస్ట్ రికగ్నైజ్ చేసింది త్రినాథ్ గారు. సినిమా చూస్తుండే సార్, రాత్రి సీన్ పేపర్లు పంపారు నాకు, ఈనాడు పేపర్ చదివినట్టు అనిపించింది అన్నాడు. చదివా, ఇది బాగుంది కదా సార్, రాత్రి చదివింది కూడా ఇదే సార్.
నాకు అండ్ సార్ ఇప్పుడు నేను వీళ్ళు తీసే మీటర్ ఆఫ్ the ఫిల్మ్స్తో ఒక కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ సినిమా అయినా their beat is very smart sir. దీని యాజ్ it ఈస్గా ఒక నాకు తెలిసిన కొంతమంది వెరీ ఇంటలెక్చువల్ యాక్షన్ ఫిల్మ్ మేకర్స్తో కంపేర్ చేస్తే యాజ్ it ఈస్గా స్క్రీన్ ప్లే బీటు ఈ స్క్రీన్ ప్లే బీటు మ్యాచ్ అవుతుంది. తేడా ఏంటంటే ఏదో రామ్ కామ్ అయి ఉంటుంది, అదేమో ఆ బీటు.
సార్ మాది సిం సింపుల్ ఎంటర్టైనర్స్ తీస్తారు, కామెడీ ఫిలిం తీస్తారు అంటారు కానివ్వండి, కొత్త సినిమాకి అంత క్రాఫ్ట్ అక్కల్లా. When you're attempting something new వాళ్ళు చూస్తారు, బట్ కమర్షియల్ ఎంటర్టైనర్ చేసేటప్పుడు చాలా క్రాఫ్ట్ కావాలి. అంటే ఇది ఇలాంటి సెటప్ ఇంతకు ముందు దగ్గరలో ఎక్కడో చూసుంటాం, Every single dialogue, every single సీన్లో నేను ట్వంటీ సెకండ్స్, థర్టీ సెకండ్స్ కూడా కౌంట్ చేసుకుంటా. ఈ థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు, ఈ థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు, థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు. అలా లేకపోతే మన కమర్షియల్ సినిమాని కొట్టలేం. ఏ, అన్నాడా అయిపోయింది సినిమా. సో దానికి చాలా క్రాఫ్ట్ కావాలి. చాలా చిన్న చూపు ఉంటుంది కానీ దీనికి ఎక్కువ క్రాఫ్ట్ కావాలి.
అండ్ ఇది ల్యాండ్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. లైక్ ఇప్పుడు మనం ఒక కథ చెప్పేటప్పుడు ఒక కాన్సెప్ట్, నేను నిన్న పోస్టర్ ట్రైలర్ కట్ కూడా చెప్పింది అదే. ఇప్పుడు మైకిల్కో భైరవ్ కొనుకో టీజర్ ట్రైలర్ కట్ చేయడం చాలా ఈజీ, పోస్ట్ చేయడం కూడా చాలా ఈజీ. ఏదో ఒకటి ఉంటుంది, విజువల్ బ్యాక్డ్రాప్ ఉంటుంది. ఇలాంటి సినిమాలే కాంప్లికేటెడ్. నేను పర్సనల్గా ఒక సినిమా వ్యూవర్గానే I kind of felt like this genre of film ఒక పె- ఇది మన ఒరిజినల్ ఇది సార్. ఇప్పుడు తమిళ సినిమాకంటూ ఒక కైండ్ ఆఫ్ కల్చరల్ ఒరిజినాలిటీ ఉంది వాళ్ళ సినిమాలకి, మలయాళం సినిమాలకు ఒక కల్చరల్ ఒరిజినాలిటీ ఉంది, కన్నడ సినిమాలు కూడా ఒక every language has their own cultural originality over the last couple of decades.
ఎస్,
Telugu సినిమాకంటూ ఒక commercial format film, songs, emotion, fights, ఇది ఎలాంటి కథలో చెప్తున్నావు అనేది పక్కన పెడితే, మీరు కల్కిలో చూసుకున్న హీరోయిజం అలాగే ఉంటుంది, పుష్పలో చూసిన కమర్షియల్ మూమెంట్స్ ఉంటాయి. Is all well made commercial films their own tonality sir. ఈ బీట్ గ్రోయింగ్ ఇయర్స్ నాకు బాగా ఇష్టం. ఇవాళ రోజు నేను చేయడానికి చాలా తక్కువ మంది ఉన్నారు, పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు వీళ్ళే ఉన్నారు. So that wise I think all of us, I felt very lucky. నేను మనం ఎలాంటి ఏ జానర్ అయితే నేను ఎత్తుకుంటున్నానో ఆ జానర్లో బెస్ట్ టీం నాకు ఈ సినిమా కుదిరారు. అఫ్ కోర్స్ రావు రమేష్ గారు, వర్మ గారు, అంశు గారు, అందరూ కలిసి.
డన్. శివరాత్రి ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ ఈ సినిమా రాబోతుంది.
ఈ మహాశివరాత్రికి Feb twenty-sixth
ఈ మహాశివరాత్రికి February
twenty సిక్స్త్న Majaka.
na Mazaka.
Mazaka.